అందరికీ నమస్కారం. నేను doctor Sarath Chandra Reddy, consultant radiation oncologist, Kaizen oncology care hospitals, Hyderabad. Already నేను యూట్యూబ్లో చాలా రేడియేషన్ థెరపీ గురించి చాలా వీడియోలు చేస్తున్నామండి. కానీ ఇన్ని చేసిన తర్వాత కూడా మాకు హాస్పిటల్ ఓపీడీలో చాలామంది పేషెంట్స్ చాలా రకాల భయాలతో మా దగ్గరకు వస్తూ ఉంటారు. ఈ భయాల గురించి మేము తరచుగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము. కానీ ఇదే విషయాలను మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో క్రియేట్ చేస్తున్నాను. సో ఆ రకరకాల భయాలు ఉంటాయి. అంటే రేడియేషన్ థెరపీ విపరీతమైన నొప్పి వస్తుందా, రేడియేషన్ థెరపీ తీసుకుంటే మొత్తం జుట్టు రాలిపోతుందా, లేకపోతే రేడియేషన్ థెరపీ వల్ల బాడీ నుంచి రేడియాక్టివ్ కిరణాలు ఏమన్నా వేరే వాళ్ళకి వెళ్తాయా, ఇలాంటి రకరకాల భయాలు ఉంటాయన్నమాట. సో వాటి గురించి మాట్లాడుకుందాం. సో మొదటగా రేడియేషన్ థెరపీ అనేది పెయిన్ఫులా? సో దీని గురించి మాట్లాడతాం. సో రేడియేషన్ థెరపీ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రేడియేషన్ థెరపీ అనేది మనం వాడేది ఎక్స్రే కిరణాలు మాత్రమే. ఈ ఎక్స్రే కిరణాలు ఎట్లాంటివి అంటే ఒక సిటీ స్కాన్లో కానీ లేకపోతే ఒక చెస్ట్ ఎక్స్రేలో కానీ వాడే ఎక్స్రే కిరణాలనే మనము వాటిని పవర్ పెంచి రేడియేషన్ థెరపీ ట్రీట్మెంట్లో వాడతాం. సో మీకు సిటీ స్కాన్లో ఎలా అయితే పెయిన్లెస్గా ప్రొసీజర్ సాగిపోతుందో, చెస్ట్ ఎక్స్రేలో ఎలా అయితే సాగిపోతుందో, రేడియేషన్ థెరపీ కూడా అంతే పెయిన్లెస్గా అసలు ఇబ్బందే తెలియకుండా సాగిపోతుంది. So there is no pain during radiation therapy. So ఇదొకటి. నెక్స్ట్ సెకండ్ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ విషయంలో చాలా భయాలు ఉంటాయి. పర్మనెంట్ హెయిర్ లాస్ అంటే ఇంకా జుట్టు రాలిపోయిన తర్వాత తిరిగి రాదా అనేవి. సో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ముందుగా రేడియేషన్ థెరపీ అనేది హైలీ ఫోకస్డ్ ట్రీట్మెంట్. అంటే ఒకవేళ కానీ ట్రీట్మెంటు ఛాతీ ఏరియాలో ఇస్తుంటే మీకు తల మీద ఉన్న జుట్టు కానీ లేకపోతే గడ్డం కానీ ఎప్పుడూ హెయిర్ లాస్ ఉండదు. ఒకవేళ బ్రెయిన్లో ట్యూమర్ వచ్చింది, సో అప్పుడు ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఎస్ ఖచ్చితంగా హెయిర్ తగ్గుతుంది. అండ్ కొంతమందికి ఎందుకంటే సెన్సిటివ్ ఉండడం వల్ల హెయిర్ లాస్ అవుతుంది. కానీ ఇది పర్మనెంట్ హెయిర్ లాస్ కాదు. ఖచ్చితంగా హెయిర్ ఒక 6 to 9 monthsలో తిరిగి వస్తుంది. జస్ట్ వెయిట్ చేస్తూ ఉండాలి అంతే. నార్మల్గా మన బాడీ రిపేర్ అయ్యే కొద్దీ హెయిర్ కూడా తిరిగి పెరుగుతుంది. కానీ హెయిర్ లేని ఏరియా అంటే నడుము కానీ లేకపోతే ఛాతీ ఏరియాలో కానీ ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు తల మీద ఉన్న జుట్టు రేడియేషన్ థెరపీ వల్ల రాలదు. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడదాం. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఆ ఏరియాని బట్టి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గొంతులో రేడియేషన్ థెరపీ ఇస్తున్నప్పుడు మింగడానికి ఇబ్బంది కానీ లేకపోతే నోట్లో కొంచెం మంట కానీ రావచ్చు. ఇది కూడా ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ టైంలో రాదు మీకు. మెల్లమెల్లగా ఒక 3-4 వీక్స్ తర్వాత కొంచెం నొప్పి స్టార్ట్ అవుతుంది. అండ్ that మనం ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఓకే, సో ఏరియాని బట్టి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ అంత భయపడాల్సిన సైడ్ ఎఫెక్ట్స్ అయితే రేడియేషన్ థెరపీలో ఉండవు. సో ఇది సైడ్ ఎఫెక్ట్స్ గురించి. నెక్స్ట్ మాకు ఎక్కువగా అడిగేది ఏంటంటే రేడియో యాక్టివ్ కిరణాలు ఏమన్నా బయటకు వస్తాయా అనేది. సో ఈ అపోహ కానీ ఈ భయం కానీ ఎందుకు వచ్చింది అంటే, రేడియేషన్ థెరపీ లాగా ఇంకో రకమైన ట్రీట్మెంట్ ఉంది, దాని పేరే radioactive iodine therapy. అది కంప్లీట్లీ డిఫరెంట్ అండి. రేడియేషన్ థెరపీ అనేది కంప్లీట్లీ డిఫరెంట్. ఎందుకు అంటే radioactive iodine therapy అనేది మనము థైరాయిడ్ క్యాన్సర్ల విషయంలో వాడతాము. దాంట్లో ఏం జరుగుతుందంటే ఒక రేడియో యాక్టివ్ డైని పేషెంట్ తీసుకోవడం వల్ల ఆ బాడీలో radioactive iodine డై అనేది బాడీలో ఉంటుంది. అది ఆల్మోస్ట్ 8 డేస్ పాటు బాడీలో ఉంటుంది. సో దానివల్ల ఏంది అంటే ఒక 3 రోజుల పాటు ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ లేకపోతే పిల్లలకి కానీ కొంచెం దూరంగా ఉంచుతారు. అండ్ 7 డేస్ వరకు ఐసోలేషన్లో ఉంటారు. కానీ రేడియేషన్ థెరపీ ఏంది అంటే ట్రీట్మెంట్ తీసుకొని బయటికి రాగానే కంప్లీట్లీ నార్మల్. అంటే మెషిన్ రూమ్లోకి వెళ్ళినా కానీ మనకి కిరణాలు తగలవు. ట్రీట్మెంట్ ఆ 5 నిమిషాల ట్రీట్మెంట్ మాత్రమే రేడియేషన్ థెరపీ కిరణాలు వెళ్తాయి, ట్రీట్మెంట్ ఇస్తాము అండ్ పేషెంట్ బయటకు వచ్చేస్తారు. సో రేడియేషన్ థెరపీలో బాడీలోంచి రేడియోయాక్టివ్ కిరణాలు ఖచ్చితంగా బయటికి రావు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్, దీనివల్ల మన లైఫ్ స్టైల్ ఏమన్నా మాడిఫై అవుతుందా అంటే, ఒకవేళ టీచర్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి ఆయన టీచరు, స్వతహాగా టీచర్, అండ్ అన్నవాహిక అంటే ఈసోఫాగస్లో ఒక ట్యూమర్ ఉంది, దానికి రేడియేషన్ థెరపీ తీసుకుంటున్నారు. వాళ్ళ ట్రావెలింగ్ కానీ లేకపోతే వాళ్ళు ప్రతిరోజు చేసే పని కానీ ఆపుకోవాలా అనేది ఒక భయం. అంటే మేము హాస్పిటల్కి వస్తున్నాం కాబట్టి వర్క్ వెళ్ళకూడదా, ఏమి చేసుకోకూడదా అని భయపడుతుంటారు. అలా ఏం లేదండి. You can continue with your normal life style. మీరు ఏమైతే చేస్తున్నారో అది కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ చేయాల్సింది ఏంటి అంటే ఫుడ్ ఇంటేక్, అంటే తినే ఆహారం కానీ లేకపోతే నీళ్లు కానీ సరైన మోతాదులో అంటే గుడ్ అమౌంట్స్లో తీసుకుంటుంటే మాత్రము వీక్నెస్ అనేది ఇంక్రీజ్ అవ్వదు అండ్ మీ నార్మల్ లైఫ్ స్టైల్ని యథావిధిగా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. సో రేడియేషన్ థెరపీ వల్ల లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్లు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఎక్సెప్ట్ ఫర్ గుడ్ డైట్. ఈ డైట్ మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. లాస్ట్ వన్, ఈ డైటరీ మోడిఫికేషన్స్ ఏం చెయ్యాలి అంటే మా ఫిష్ ఆపేయాలా లేకపోతే చికెన్ ఆపేయాలి, ఇలా రకరకాల పేషెంట్లకు భయాలు ఉంటాయన్నమాట. సో నేను దాని విషయం గురించి మాట్లాడతాను. ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అనేవి ట్రీట్మెంట్ ఏరియాని బట్టి ఉంటాయండి. ముఖ్యంగా గొంతులో కానీ లేకపోతే నోట్లో కానీ ఆ అన్నవాహిక ఏరియాలో కానీ ఈసోఫాగస్లో కానీ మనం ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు కారంగా ఉన్నవి, మసాలాలు, ఆయిల్ ఫుడ్స్ ఇవి జనరల్గా అవాయిడ్ చేయమంటాం. ఎందుకు అంటే కారం అనేది తగలడం వల్ల మండుతుంది, ఎస్పెషల్లీ ఫుడ్ ఏరియాస్లో. అలా కాకుండా బ్రెయిన్కి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు, లేకపోతే ప్రాస్టేట్కి ఇస్తున్నప్పుడు, రెక్టమ్కి ఇస్తున్నప్పుడు, లేకపోతే ఒక సార్కోమా, చేతికి ఉన్న సార్కోమాకి ఇస్తున్నప్పుడు డైటరీ రెస్ట్రిక్షన్స్ అనేది ఏమీ ఉండదు. ఓకే, తీసుకుంటున్నప్పుడు మింగడానికి కానీ లేకపోతే నోరు తగిలినప్పుడు కానీ ఏమైనా ఇబ్బంది పడుతున్నప్పుడు అవి వద్దంటాం, కానీ మిగతా ఏ రెస్ట్రిక్షన్స్ ట్రీట్మెంట్ టైంలో ఉండవు. ఓకే, ఇవాళకి ఈ thank you.